సో రీసెంట్గా బీఆర్ఎస్కి సంబంధించిన ఒక ఎక్స్ ఎమ్మెల్యే balka suman, ఇతను కాంగ్రెస్ పైన అలాగే రేవంత్ రెడ్డి గారి పైన కొన్ని అనుచిత వ్యాఖ్యలు అయితే చేయడం అందరం చూసాం. అయితే దానిపైన కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని అతన్ని నేను అరెస్ట్ చేయడం జరిగింది పలు సెక్షన్ల కింద. సో దాని గురించి
యా నిన్న బాల్క సుమన్ మంచిర్యాల బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో ముందుగా రేవంత్ రెడ్డి మీద బూతుల పంచాంగం అంటాం కదా, అలాగా స్టార్ట్ చేశాడు. లంగా, రండగాడు, హౌలే ఇలాంటి పదాలంతా వాడాడు. ఈ లోపల విజిల్స్ అవన్నీ వేసి అతన్ని మంచిగా ప్రోత్సహించారు కార్యకర్తలు. దాంతో ఇంకా రెచ్చిపోయి కేసీఆర్ జోలికి వస్తే నేను చెప్పుతో కొడతానని చెప్పాడు. సో దాంతో పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది. అప్పటికే అతను నోరు జారని అతను గ్రహించి నాకు మనస్సాక్షి ఒప్పుకోవట్లేదు కానీ లేకపోతే కొట్టేవాడిని అన్నట్టుగా మళ్ళీ సర్దుకున్నాడు. బట్ ఆ వ్యాఖ్యలు తీవ్రంగా కాంగ్రెస్ రియాక్ట్ అయింది. అతని మీద మంచిర్యాల పోలీస్ స్టేషన్లో మూడు సెక్షన్ల కింద కేసు పెట్టారు. Two ninety four B I P C, తర్వాత five nought four and five nought six I P C, ఈ ఈ మూడు కింద పెట్టారు. అంటే క్రిమినల్ యాటిట్యూడ్తో దుర్భాషలు ఆడడం, తర్వాత పీస్కి శాంతి విఘాతం కల్పించడం, క్రిమినల్ ఇంటిమిడేషన్ అంటారు, అంటే దౌర్జన్యపూరితంగా బెదిరింపులకు దిగడం, ఇటువంటి సెక్షన్ల మీద అతను కేసు పెట్టి అరెస్ట్ చేయబోతున్నారని చెప్తున్నారు. ఇంకా అరెస్ట్ చేయలేదని చెప్తున్నారు. సో ఈరోజు అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి, జైలుకి కూడా పంపిస్తారని అంటున్నారు. ఎందుకంటే చెప్పుతో కొడతా, ఒక సీఎంని పట్టుకొని చెప్పుతో కొడతానడం చాలా తీవ్రంగా పరిగణిస్తున్నారు. ఈవెన్ పోలీసులు కూడా సీరియస్గా తీసుకున్నట్టు అర్థమవుతుంది. ఎందుకంటే బాల్క సుమన్ ఆయన ప్రభుత్వ విప్పుగా పనిచేశాడు, మాజీ ఎమ్మెల్యే, అంతకుముందు స్టూడెంట్ లీడరు, తెలంగాణ ఉద్యమంలో కూడా ఆయన పాత్ర ఉంది. దానికోసమే కేసీఆర్ అతను పిలిచి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడు. కానీ ముందు నుంచి కూడా అతనికి ఈ నోరు పారేసుకోవడం అనేది చెప్తారు ముందు నుంచి కూడా. బట్ ఇప్పుడు సీఎంని ఇలా అనడం అనేది ఒక రకంగా ఫస్ట్ టైం చెప్తూ కొడతానని చెప్పడం అనేది మన ఆంధ్రప్రదేశ్లో చూస్తున్నాము. అంతకంటే కూడా ఘోరంగా తిడుతున్నారు అక్కడ కూడా సీఎంని, వాడు వీడనే మాట్లాడుతున్నారు. సో దాని మీద కేసులు పెట్టినా కూడా కోర్టులు ఇమీడియట్గా బెయిల్స్ ఇచ్చేస్తున్నారు. సో నాకు తెలిసి ఇది కూడా అంతే, ఇది తిట్టడం వల్ల కేసు పెడితే జైల్లో పెడితే కోర్టులు ఇమీడియట్గా బెయిల్స్ ఇచ్చేస్తున్నాయి. అందుకని వాళ్ళు కూడా రెచ్చిపోయి తిడుతున్నారు. అయితే ఇక్కడ రేవంత్ రెడ్డి రోల్ కూడా ఉంది దీనికి సంబంధించి. ఎందుకంటే రేవంత్ రెడ్డి కూడా నిన్న మాట్లాడుతూ కేసీఆర్ని, కేటీఆర్ని, హరీష్ రావుని చాలా నీచంగానే మాట్లాడి, ముఖ్యంగా కేసీఆర్ని కూడా ఇలాంటి భాషే వాడాడు రేవంత్ రెడ్డి కూడా. అంటే వీళ్ళు వాడితే ఒక ఒక ఇదైతే సీఎం స్థాయిలో ఉండి, సీఎం పదవిలో ఉండి అతను కూడా ఒక మాజీ సీఎంని అలాంటి భాష వాడచ్చా, అంతకుముందు ప్రతిపక్షంలో ఉండి వాడాడు. సో అదే తనకు కలిసి వచ్చిందని అతను నమ్ముతున్నాడు. అంటే ఇవాళ ఏమవుతుందంటే ఎవరు దూకుడుగా బూతులు ఎంత బాగా మాట్లాడితే అంత ఇంపార్టెన్స్ ఆ పార్టీలు ఇస్తున్నాయి. అందుకని కొంతమందిని తయారు చేస్తున్నారు. సో బాగా ఎవడు బూతులు వచ్చు, బాగా ఎవడు తిట్టగలడు, వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. వాళ్ళకి టీవీ ఛానల్స్ కూడా పిలిచి వాళ్ళని కూర్చోబెడుతున్నాయి. ఎందుకంటే వివాదాలు క్రియేట్ చేయడం అనేది ఇంపార్టెంట్ అయిపోయింది. సో మనం చూసాము ఆంధ్రప్రదేశ్లో కూడా రోజాని, బండారు సత్యనారాయణ ఎలాగ మాట్లాడాడు, బ్లూ ఫిల్మ్స్లో అంతా యాక్ట్ చేసింది ఈవిడ, అవన్నీ నా దగ్గర ఉన్నాయి బయట పెడతాను, ఈ టైప్లో అతను కూడా మాట్లాడాడు. అంటే ఒక మినిస్టర్ ఆమె పోనీ ఆయన దగ్గర నిజంగా సాక్ష్యాలు ఉంటే బయట పెట్టాలి, కానీ కోర్టులు ఏమి చేయట్లేదు, కోర్టులు బెయిల్ ఇచ్చేస్తున్నారు అప్పటికే. సో దానివల్ల వాళ్ళు మళ్ళీ ఎవడేం చేస్తాడు మాట్లాడితే, మహా అంటే ఇంకా మనకి పార్టీలో ఇంపార్టెన్స్ పెరుగుతుంది అన్న పద్ధతిలో వాళ్ళు వెళ్తున్నారు. దీన్ని పొలిటికల్ పార్టీలు కూడా ఏమీ అంటే పా ఎవరు కూడా ఖండించట్లే. పొలిటికల్ పార్టీలో కూడా కనీసం నాయకత్వం ఉన్న ఖండిస్తే ఇది అవుతుంది. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, నాయకత్వమే ప్రోత్సహిస్తుంది. నిన్న కూడా వసంత కృష్ణ ప్రసాద్ చెబుతున్నాడు, జగన్ నన్ను నువ్వు ప్రతిపక్ష నువ్వు ప్రతిపక్ష నాయకుల్ని తిట్టట్లేదు, నిన్ను ఎలా నమ్మాలన్నాడు అని చెప్తున్నాడు. అంటే అదొక క్రైటీరియా అనమాట. ప్రతిపక్షాలు నువ్వు ఎంత గట్టిగా మాట్లాడితే నీ మీద అంత నమ్మకం వస్తుందని. సో అది అన్ని పార్టీల్లోనూ ఉన్నారు. ఇక్కడ ఇక్కడ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి మార్కే అదే. రేవంత్ రెడ్డి కేసీఆర్ని ఎంత బండబూతులు తిట్టాడో మనకు తెలుసు ఎలక్షన్ల ముందంతా. సో ఇంకా కేసీఆర్ కూడా అలాంటి భాషే, ఆయనకు కూడా ఇలాగే మాట్లాడతాడు ఆయన. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అదే అంటున్నాడు, కేసీఆర్ భాషే నేను మాట్లాడాను, నేనేమి సపరేట్గా మాట్లాడలేదు అంటున్నాడు. కేసీఆర్ ఇదే అడిగితే మా తెలంగాణ సంస్కృతి ఇదే అని చెప్తున్నాడు కేసీఆర్. సో తెలంగాణ సంస్కృతి ఒకటి తిట్టడం, రెండోది తిట్లే తెలంగాణ సంస్కృతి కాదు కదా. ఒకవేళ ప్రతి సంస్కృతిలో మంచి చెడులు రెండు ఉంటాయి. ఆ సంస్కృతిలో ఉండే అన్ని ఎలిమెంట్స్ గొప్పవని చెప్పలేం ఏ సంస్కృతి అయినా. సో అలాంటప్పుడు ఆ సంస్కృతి కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. ఆ సంస్కృతిలో ఉండే కొన్ని అంశాలని తొలగించుకొని ముందుకెళ్తూ ఉంటాయి సంస్కృతులు అనేవి. సో వీళ్ళు తెలంగాణ సంస్కృతి మీద వేసేసి తెలంగాణలో ఉండే వాళ్ళందరూ ఇలాగ మాట్లాడతారు. నిజానికి తెలంగాణ ఆంధ్రాకి సంబంధం లేదు, అందరూ ఇలాగ మాట్లాడుతున్నారు రాజకీయ నాయకులు. అంటే మేజర్ ఏంటంటే షార్ట్ కట్ టు ఫేమ్ అనేది ఇవాళ ఇంపార్టెంట్.
అంటే క కష్టపడి ప్రజల కోసం పనిచేసి అలా రావడం కంటే ఎవరినో ఒక సీఎం లాంటి వాళ్ళని తిట్టేస్తే ఇమ్మీడియట్గా ఫేమ్ వస్తుంది. ఇప్పుడు మనం బాల్క సుమన్ డిస్కస్ చేస్తున్నాం అంటే అతన్ని గుర్తించినట్టే కదా మనం. సో అలాగా ఇప్పుడు ఛానళ్ళు, మీడియా అంతా బాల్క సుమన్. సో నే రాష్ట్ర వ్యాప్తంగా అతని బొమ్మల్ని దగ్ధం చేస్తున్నారు, ఫ్లెక్సీల్ని దగ్ధం చేస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. అలాగా మొన్నటి వరకు సైలెంట్గా ఉన్న బాల్క సుమన్ ఒక్కసారిగా మళ్ళీ అందరికీ పాపులర్ అయ్యాడు. సో ఆ రకంగా పాపులారిటీ కోసం వీళ్ళు నిరంతరం ట్రై చేస్తూ ఉంటారు. ఎక్కడ ప్రజలు మనల్ని మర్చిపోతారా అని చెప్పి వివాదాల కోసం ట్రై చేస్తుంటారు. సో అగ్రెసివ్గా ఉండి కేసీఆర్ జోలికి వస్తే నేను ఎవరినైనా చెప్తా కొడతాను ఈ మాటల కంటే కూడా అసలు ఆయనేం విమర్శించాడు, దానికి ఇతనేం సమాధానం చెప్పాలని చెప్పాలి. నిజానికి ఇతను కొన్ని విమర్శలు కూడా చేశాడు. కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల ఇరవై ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి వచ్చింది. సో ఇటు నా డిసెంబర్ నైన్త్నే రుణమాఫీ చేస్తా ఉన్నారు, ఇప్పటివరకు చేయలేదు. నాలుగు వేలు పెన్షన్ అన్నారు, దాని గురించి ఏం పట్టించుకోలేదు. వీళ్ళు ఇచ్చిన హామీలు ఏవి కూడా నెరవేర్చట్లేదు అన్న విమర్శ చేశాడు. అది ఇంపార్టెంట్. నిజానికి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఎలాంటి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది, ఇచ్చిన తర్వాత వాళ్ళు ఆ హామీలు నెరవేర్చడం పట్ల ఏ స్థాయి చిత్తశుద్ధితో ఉన్నారు అన్నది ఇంపార్టెంట్. దాని మీద ఫోకస్ చేస్తే జనాల్లో కొంత అతనికి పాజిటివ్గా వస్తుంది. అది కాకుండా ఒక ముఖ్యమంత్రి స్థాయి అతన్ని చెప్పుతో కొడతానని మాట్లాడడం అయితే సీరియస్గా ఖండించాల్సిన అంశము. సో ఆ రకంగా ఇతని మీద కేసులు పెట్టారు. మరి అరెస్ట్ చేస్తారో లేదో చూడాలి. నాకు తెలిసి అరెస్ట్ చేస్తే కూడా అతనికి బెయిల్ వచ్చేస్తుంది. ఎందుకంటే ఇలాంటివి ఎంత మాట్లాడితే అంత ఇంపార్టెన్స్ సమాజంలో వాళ్ళకి పెరుగుతూ ఉంది. కాబట్టి ఎవరు కూడా వాళ్ళని ఇదేదో తక్కువ అనుకొని చూడట్లేదు, వాళ్ళకి ఇంపార్టెంట్. మన ఆంధ్రప్రదేశ్లో కూడా కొడాలి నాని కానీ రోజా కానీ ఇదే భాష మాట్లాడతారు. ఇటుపక్క అయ్యన్న పాత్రులు లాంటి వాళ్ళు, బుద్ధ వెంకన్న లాంటి వాళ్ళు, వాళ్ళు కూడా ఇదే భాష మాట్లాడతారు తెలుగుదేశంలో కూడా. సో రెండు పార్టీల్లో కూడా ఇలాంటి బూతులు మాట్లాడుతూ అగ్రెసివ్గా ప్రతిపక్షాల మీద విరుచుకుపడే వాళ్ళని తయారు చేస్తున్నారు. ఇప్పుడు మనం కొత్తగా చూస్తున్నాము, షర్మిల అని ఎలా మాట్లాడుతున్నారు, పోస్టులు ఎలా పెడుతున్నారు. సో అది ఇంకొకటి ఏమో జరుగుతుందంటే సోషల్ మీడియాదైతే ఎవడు నిజంగా నా ఐడి పేరుతో నేనే పెడుతున్నాను అనేది కూడా తెలియదు. నా ఐడి పేరుతో నువ్వు కూడా పెట్టచ్చు ఇవాళ. సో అందువల్ల అది కూడా ప్రాబ్లం అవుతుంది. ఎవడు ఎలా మాట్లాడుతున్నాడు, ఎవడు ఏమి క్రియేట్ చేస్తుండో ఒక గందరగోళమైన వాతావరణం అయితే ఉంది. అది రాను రాను పెరగబోతుంది సోషల్ మీడియాలో. ఎందుకంటే ఏఐ టెక్నాలజీ వచ్చినాక ఈవెన్ ఇంతకుముందు అయితే పోస్టుల్లో హ్యాక్ చేసి నీ ఐడిని హ్యాక్ చేసి నేను నీ ఐడి పేరుతో పెట్టడం అనేది సాధ్యం. ఇప్పుడు నీ వీడియోతోనే నేను పెట్టేయచ్చు, నీ వాయిస్తోనే కూడా నేను పెట్టేయచ్చు. సో అది కొత్తగా వస్తున్న టెక్నాలజీ. ఇంకా మనం అనేక గందరగోళాలను ఎదుర్కోబోతున్నాం, ఇంకా బీభత్సమైన గొడవలు జరగబోతున్నాయి. నేను చెప్పలేదన్నా కూడా ఎవరు నమ్మరు, ఎందుకంటే నీ వీడియో ఉంటుంది, నీ వాయిసే ఉంటుంది, నీ ట్విట్టర్ పేజీ నుంచి ఎక్స్ పేజీ నుంచే ఉంటుంది. సో అప్పుడు కాదని నిరూపించుకునే లోపల ఇది అబద్ధం వెళ్ళిపోతుంది జనాల్లోకి. సో ఈ గొడవలు ఇంకా కోర్టు కేసులు, ఎందుకంటే దీన్నంతా కనిపెట్టే మెకానిజం కూడా ఇంకా డెవలప్ కాలేదు ఇండియాలో. సైబర్ సెల్స్ ఏవో కొన్ని ఉంటాయి, సైబర్ సెల్స్ దేశవ్యాప్తంగా ఇలాంటివి జరిగితే సైబర్ సెల్స్ కూడా లేవు. ఇప్పుడు కొత్త చట్టంలో ఎవరి పోలీస్ స్టేషన్కి ఒక సైబర్ సెల్ పెట్టాలని అనుకుంటున్నారు.